శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై 4వ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే కనుక మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడబోతూ ఉంది. ముఖ్యంగా మానసికంగా ప్రశాంతత పొందుతారు. ఎవరైనా విరోధులు ఉంటే కనుక వాళ్ళు ఇప్పుడు మీతో మళ్ళీ స్నేహంగా మారే అవకాశం కనిపిస్తోంది. మీకు ఇప్పుడు అంతా కూడా అనుకూల వాతావరణం ఏర్పడబోతూ ఉంది. రేపటి రోజున మీకు కుటుంబ పరంగా కానీ ఆఫీసులో కానీ అనుకూల వాతావరణం ఏర్పడబోతూ ఉంది. విరోధులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు పూర్తిగా మారిపోయే అవకాశం కనిపిస్తోంది. కుంభరాశి వ్యక్తులకు కెరియర్ పరంగా వృత్తి, ఉద్యోగం అలాగే వ్యాపారాలలో మీకు చక్కటి లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక సర్వత్రా ఎటు చూసినా కూడా మీకు ఇప్పుడు కాలం చాలా అనుకూలంగా మారనుంది. అదేవిధంగా కుంభరాశి వ్యక్తులు తమ కుటుంబంలో ఉండేటటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేది ఇప్పుడు పూర్తిగా తొలగిపోబోతూ ఉంది. ఇంట్లో అనుకూలత బాగా ఏర్పడబోతూ ఉంది. వ్యాపారపరంగా చూసినట్లయితే గనుక వ్యాపారంలో మీకు ఆశించిన దానికన్నా కూడా ఫలితం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో ఉండే ఇబ్బందుల నుండి కూడా మీరు బయటపడతారు. కుంభరాశి వ్యక్తులకు, కాంట్రాక్ట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మీరు చేసేటటువంటి వ్యాపారంలో చాలా అనుకూలత ఏర్పడబోతూ ఉంది. మీ పనులు సకాలంలోనే పూర్తి అవుతాయి. ఏదైతే చేయాలి అని అనుకుంటున్నారో ఆ పనులు అన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. క్రయ విక్రయాలు ఊపందుకుంటాయి. ఇక భూ సంబంధమైనటువంటి విషయం నిమిత్తంగా మీకు రేపటి రోజున కోర్టు పరంగా ఏమైనా కేసులు ఉంటే గనుక అవి తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. ఆర్థిక పరంగా మీకు చక్కటి లాభం చేకూరుతుంది. ఉద్యోగపరమైనటువంటి అంశాలలో మీరు రేపటి రోజున కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. కెరియర్ పరంగా మరింత వృద్ధిని మీరు సాధిస్తారు. ఆర్థిక పరంగా మీకు చాలా బాగుంటుంది. ఆర్థిక వ్యవహారాలు కలిసి వస్తాయి. భార్యాభర్తల మధ్య ఉండే తగాదాలు తొలగిపోతాయి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ప్రేమ బంధం బాగా పెరుగుతుంది. ఇంట్లోని సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. విద్యాపరంగా చూస్తే కనుక విద్యార్థులకు చదువులలో ముందు ఉంటారు. పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు చక్కగా ఉత్తీర్ణత సాధిస్తారు. కుంభరాశి వ్యక్తులకు దైవపరమైనటువంటి చింతన బాగా పెరుగుతుంది. ఇంట్లో పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. కుటుంబంలో ఐకమత్యత బాగా పెరుగుతుంది. బంధుమిత్రులతో ఉండే వివాదాలు తొలగిపోతాయి. వ్యాపారంలో చక్కటి లాభాలను చూస్తారు. ఆర్థికపరమైనటువంటి వృద్ధి సాధిస్తారు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించడం, లక్ష్మీ గణేశుడిని పూజించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.